Hii andi, welcome to Shanthi cooking channel. నేను చేసే రెసిపీ రవ్వ బర్ఫీ చేస్తున్నా. చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంది. దీపావళి కానీ దసరా కానీ మా రాఖీ పండగ కానీ ఇలా చేసుకొని పెట్టుకున్నాం అనుకో చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. పిల్లలు కూడా చాలా బాగా ఇష్టంగా తింటారనమాట. రవ్వ అంటే ఉప్మా కానీ అట్లా చేస్తే తినరు కదా, ఇలా చేసి పెట్టినామనుకో స్వీట్గా చాలా బాగా తింటారు. సాఫ్ట్గా కానీ చాలా బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి స్వీట్ తినాలనిపించినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేస్తే పదే పది నిమిషాల్లో అయిపోతుంది, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. ఈ రవ్వ బర్ఫీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాము. మీరు ట్రై చేసినట్టయితే లాస్ట్ వరకు చూసి ట్రై చేయండి, బాగా వస్తుంది. ఒక్కసారి ఫస్ట్ టైం చేసినప్పుడైనా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి స్వీట్ షాప్లో అయితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే వస్తుంది. రవ్వ బర్ఫీ ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూద్దాం. కడాయి తీసుకొని దాంట్లో ఒక కప్పు అయితే పాలు తీసుకుంటున్నా. ఒక కప్పు పాలకి అరకప్పు కన్నా కొద్దిగా ఎక్కువ వాటర్ తీసుకోవాలి. ఇవి తీసుకొని బాగా వేడి చేసుకోవాలి. పాలైతే మరిగినాయి కదా, ఇవి తీసి పక్కకు పెట్టేసుకో. ఒక కడాయి పెట్టేసుకొని జీడిపప్పు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం గోల్డ్ గోల్డ్ కలర్ అని కాదులే కానీ కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలన్నట్టు. ఇది నెయ్యి వేసుకొనన్నా ఫ్రై చేసుకోవచ్చు, మన ఇష్టం అది. నేనైతే నెయ్యి లేకుండా ఫ్రై చేస్తున్నా. అయితే ఇలా కలర్ చేంజ్ అయినా కదా, లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను, తీసి పక్కకు పెట్టేస్తున్నా. మళ్ళీ అదే కడాయి తీసుకొని ఒక నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకున్నా. నెయ్యి వేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ వేస్తున్నా. బొంబాయి రవ్వ అంటే సూజీ రవ్వ వేస్తున్నా నేను. మీరు నెయ్యి కావాలంటే ఇంకా ఎక్కువనే వేసుకోవచ్చు, అరకప్పు దాకా అయినా. నేనైతే ఎక్కువ అంటే పిల్లలు ఇష్టపడరు అన్నట్టు నాలుగు స్పూన్లు మాత్రమే వేసుకున్నా. ఇది వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంట చిన్నగా పెట్టేసుకొని, పెద్దగా పెట్టుకున్నాం అనుకో తొందర కలర్ చేంజ్ అవుతుంది. ఈ రవ్వ కూడా మనకి కలర్ అనేది కింద మాడిపోకుండా చూసుకోవాలి, కలర్ చేంజ్ అవుతుంటుంది. మనం మంట పెద్దగా వేసుకొని చూసుకుంటే మనం ఫ్రై చేసే కొద్దీ ఇది వేయించే కొద్దీ అనమాట మనకి స్మెల్ అనేది కమ్మటి వాసన వస్తుంది. మనకి రవ్వ వేగినట్టు ఎలా తెలుస్తుందంటే మనకి ఫ్రై చేసే కొద్దీ రవ్వ అనేది కమ్మటి వాసన స్మెల్ అనేది వస్తుంటుంది, మంచి స్మెల్. అలా వచ్చినప్పుడు మనం మంట చిన్న పెట్టుకొని పాలు అయితే మనం ఫ్రై వేడి చేసుకున్నాం కదా, ఆ పాలు వేసేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఎక్కువ వేసుకుంటే అది పొంగిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. కలుపుకోవాలి, కొద్ది కొద్దిగా వేసుకుంటూ కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. నేను కళాయి పెద్దదే పెట్టేసిన, మీరు కావాలంటే చిన్నదనే పెట్టుకోవచ్చు. నేను పాలు మొత్తం వేసేసుకున్నా. వేసుకున్న తర్వాత ఇవి బాగా పాలు అనేది రవ్వ అనేది అబ్జర్వ్ చేసుకోవాలన్నమాట. పాలు ఏం లేకుండా ఉండాలి. అన్నీ ఇలా రవ్వ అబ్జర్వ్ చేసుకుంది కదా, ఇలా అయినప్పుడు మనం ఏ కప్పుతోనైతే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోటి, అంటే అర కప్పు కన్నా కొద్దిగా ఒక రెండు స్పూన్లంతా షుగర్ వేసుకోవాలి. ఎందుకంటే షుగర్ ఎక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు దాకా వేసుకోవచ్చు, తక్కువ తినే వాళ్ళైతే అర కప్పు అని వేసుకోవచ్చు. అర కప్పు అని వేసుకోవాలి, లేకపోతే మరీ బాగుండదు స్వీట్ లేకపోతే. ఈ షుగర్ వేసుకొని షుగర్ వేసుకో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది మనకి షుగర్ కరగ కొద్దీ లూజ్ అవుతుంటుంది అనమాట. వేసిన తర్వాత మళ్ళీ ఇలా లూజ్ అవుతుంది కదా, ఇలా అయిన తర్వాత మనం ఇప్పుడే తీసేసుకోవద్దు. మనము నేను ఇందాక జీడిపప్పు పలుకులు అనేది వేయించుకున్నా కదా, ఇలా పొడి పొడిగా చేసుకున్నా. ఇంకా మీరు కావాలంటే ఇంకా చిన్నగానే చేసుకొని వేసుకోవచ్చు, మీ ఇష్టం అది. మనం కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే అట్లా పొడిలాగానే చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే కచ్చపచ్చగా దంచుకొని వేసుకున్నా. కొంచెం ఇలాక్స్ పౌడర్ కచ్చపచ్చగా దంచి వేస్తున్నా, ఇది కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిసేలాగా కలపాలి. మనకి రవ్వ అనేది మళ్ళీ గట్టిగా అంటే ఇది కొంచెము లూజ్ అయింది కదా, కొంచెం ఇంకా గట్టి చిక్కబడాలన్నమాట. ఒక ప్లేటు తీసుకొని మీరు అది కేక్ చేసుకున్న బౌల్ ఉంటే దాంట్లోనే వేసుకోవచ్చు. నేనైతే ఒక చిన్న ప్లేట్ తీసేసుకొని దీనికి ఆయిల్ అంటించుకుంటున్నా. మీరు నెయ్యి అయినా అంటించుకోవచ్చు. బటర్ పేపర్ ఉంది కదా, బటర్ పేపర్ వేసుకున్నా నేను. ఇదైతే బటర్ పేపర్ వేసి నేను ఇది ఆయిల్ అంటించుకొని పెట్టుకుంటున్నా. మీరు మామూలుగానే వేసుకోవచ్చు, ఈజీగానే వస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. లేకపోతే బటర్ పేపర్ లేకపోతే నేనైతే ఉందని వేసిన. ఇది మనకి రవ్వ బర్ఫీ అయితే అయింది కదా. ఇలా అయినప్పుడు స్టవ్ బంద్ చేసుకొని తీసేసుకోవాలి ప్లేట్లోకి. ఇదైతే ఇలా ప్లేట్లోకి వేసుకున్నాం కదా, మొత్తము ఒకటే సైజులో వచ్చేటట్టు ఇలా ఈవెన్గా చేసుకోవాలన్నమాట. ఇవైతే ఇది ఒక అది గ్లాస్ తీసుకొని ఈవెన్గా అనుకోవాలి, మనం ఒకటే సైజు ఉండేటట్టు. మనకు ఇది స్వీట్ అనేది ఒక ఇంచు మందం ఉంటుంది కదా, అలా ఉండేటట్టు చూసుకోవాలి. మనము ఇలా ఒక గ్లాస్ తీసుకొని ఇట్లా అంటే ఈవెన్గా వస్తుంది అనమాట, ఒకటే సైజులో వస్తుంది, మనకి ఎగురు దిగురు రాకుండా. ఇట్లా మొత్తం ఒకటే లెవెల్ అనుకొని ఇది పూర్తిగా చల్లారేదాకా ఉంచుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత పీసులాగా కట్ చేసుకోవాలి. ఇదైతే చల్లారనిద్దాము ఒక పది నిమిషాలు అట్లా. తొందరగా చల్లారుతుంది, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. రవ్వ బర్ఫీ అయితే అయిపోయింది, పూర్తిగా చల్లారింది. చల్లారిన తర్వాత ఒక ప్లేట్ తీసేసుకొని దాంట్లో ఇదైతే ఇలా ఒక రెండు సార్లు ఇలా కొట్టినామనుకో ఈజీగానే వస్తుంది. మనం బటర్ పేపర్ వేసినాం కదా, తొందరగా బటర్ పేపర్ కూడా తీసేసుకోవాలి. మీరు కావాలనుకుంటే జీడిపప్పు బాదం పప్పుతోటి అయినా గార్నిష్ చేసుకోవచ్చు, లేదంటే సిల్వర్ పేపర్ ఉంటుంది కదా. అయితే ఇలాంటి సిల్వర్ది స్వీట్ సిల్వర్ది ఉంది, ఇది వేస్తున్న దీని మీద. ఇలా సిల్వర్ది ఉంటుంది కదా, ఇది అంటించుకోవాలన్నమాట. నాదైతే ఇది ఎలా వేస్తే అలా ఉండిపోతుంది.
ఇలా అయితే స్వీట్ది సిల్వర్ పేపర్ ఉంటుంది కదా, అది అంటించేసుకున్న తర్వాత మనం పీసులాగా కట్ చేసుకోవాలి. మనకి ఎంతైతే కావాలో దాన్ని బట్టి పీసులాగా కట్ చేసుకోవాలి. అయితే మళ్ళీ అలా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలా కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. అయిపోయిందండి స్వీట్ బర్ఫీ అనేది, చాలా బాగుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. మనకి బయట అయితే స్వీట్ షాప్లో అయితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది. ఇవి స్వీట్ షాప్లో ఉన్నట్టే ఉంటుంది. మనం ఒకసారి చేసుకున్నాం అనుకో చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు కూడా ఇష్టపడి తింటారు అనమాట. అంత బాగుంది. వీడియో అయితే చూసారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా వచ్చిందో మీ ట్రై చేసి కామెంట్లో తెలియచేయండి.